Good morning friends, ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. చాలా కాలం తర్వాత వీడియో చేయడానికి వచ్చానండి ఫ్రెండ్స్. బార్బడోస్ చెర్రీస్ అంటే ఏంటో కూడా నేను మొక్క ఎలా ఉంటుందో కూడా తెలియదండి. నాకు మదర్స్ డేకి మా పాప నాకు గిఫ్ట్గా ఇచ్చిందండి. ఇదిగోండి ఫ్లవర్లు ఎలా ఉంటాయి, ఇదిగోండి ఇలా ఉన్నది. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత నేను రీపాటింగ్ చేయలేదండి. ఇప్పుడు చినుకులు పడుతున్నాయి మూలన మరి రీపాట్ చేద్దామని వచ్చాను. ఇదిగోండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రూట్ ఒకటి వచ్చిందండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? కానీ ఇది చాలా అందంగా ఉందండి. ఈరోజు ఇది హార్వెస్ట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మొట్టమొదట మన గార్డెన్లోకి ఏది వచ్చినా చాలా హ్యాపీ కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. చూడండి సీతాకోక చిలుకలు పాలినేషన్ ఎలా చేస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇదండి నా గార్డెన్ పరిస్థితి ఫ్రెండ్స్. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే నేను హెల్త్ బాగోకే పైకి రాలేకపోయానండి. చాలా లేటుగా, చాలా అంటే చాలా లేటుగా, మే నెల ఏప్రిల్ నెలలోనే ఎప్పుడో కొంచెం కట్ చేశాను. ఈ అసలు లెక్క ప్రకారంగా అయితే ఇవి బాగా కాసేసినాయి. పోయిన సంవత్సరం మీకు తెలుసు యాభై డెబ్బై ఐదు కాయల వరకు ఇచ్చింది. ఇవన్నీ తీసేయాలి ఫ్రెండ్స్. నాకు తీయటానికి మనసు ఒప్పక చిన్న చిన్నగా కట్ చేశాను. అయినా కూడాను గత్తం కరెక్ట్గా టైంకి ఒక సరైన ఫ్లవరింగ్ రాలేదండి. కొన్ని చోట్ల ఇదిగోండి ఇలా నేను కట్ చేసిన చోట కొన్ని చోట్ల వచ్చినాయి. ఈ సంవత్సరం వస్తే మొత్తం మీద ఈ రెండు చెట్లకి కలిపి ఈ రెండు ప్లాంట్కి ఒక ఒక ట్వంటీ ఫైవ్ అలా వస్తాయండి అంతే. అదిగోండి వస్తున్నాయి నెమ్మది నెమ్మదిగా బడ్స్. మరి మనం సరిగ్గా పని చేయలేనప్పుడు వాటికి టయానికి ఏ టయానికి ఏది ఇస్తే అప్పుడే అది అది అనుకూలంగా మలుచుకుంటుందండి. మనం చేసిన మిస్ నేను చేసిన మిస్టేక్కి నేను ప్రతిఫలాన్ని ఆశించకూడదు కదండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈరోజు ఇవి హార్వెస్ట్ చేసేస్తామండి. ఎందుకంటే ఉడతలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఉన్న వచ్చిన రెండు పళ్ళైనా బాగానే వచ్చేయండి. అంతకుముందు ఒక ఆరు పళ్ళు కోసామండి, మా మనవరాలు వచ్చేసిందని. చూడండి ఫ్రెండ్స్, ఇది తినే భాగ్యం మాకుంది. ఇంకా మూల ఉన్నదండి ఒకటి, అది మా వారితో కట్ చేస్తాను. ఇంకొక చిన్న ప్లాంట్ అండి, నేను ఈ స్టెమ్ నుండి తీసినటువంటిది. ఆ ప్లాంట్ కూడా వచ్చిందండి. ఇది టైర్ మీద కట్టానండి. ఆ కట్టడంలో మొక్క అటు ఇటు ఊగటంలో పాపం బలం సరిపోలేదు. అదిగోండి ఆ రెండు కూడా హార్వెస్ట్ చేసేస్తాను. చూడండి ఇదిగోండి ఈ చిన్న గ్రో బ్యాగ్లో ట్వెల్వ్ ఇంచ్ దాంట్లో పెట్టానండి. వస్తున్నాయి ఫ్రూట్స్, మళ్ళీ కొన్ని పోతున్నాయండి. మరి నా లక్ అండి. దానికి తోడు ఉడతలు కూడా తినేయకుండా ఉంటే నేను ఒక పండు తింటాను ఫ్రెండ్స్. ఈ ప్లాంట్లో ఇదిగోండి అంత మట్టిలో పెట్టాను, బాగానే వచ్చిందండి ఫ్రెండ్స్. ఇది ఇది మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇది చెప్దామనే మర్చిపోయానండి, మళ్ళీ గుర్తుకొచ్చాక చెప్తాను. ఇది అన్ని ఫ్లవర్ సీడ్స్తో వచ్చిందండి. ఇది మళ్ళీ పేరు మర్చిపోయానండి, మళ్ళీ రిటర్న్లో వచ్చినప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి వాటర్ యాపిల్. అలాగే చూడండి ఒక పప్పాయ. ఈ మొక్క పడి పడి ఇదిగోండి గ్రో బ్యాగ్లో పెట్టాను. ఎన్నిసార్లు గాలి పడిపోయింది, అలా నిలబెట్టాను. ఈ నాలుక అయిపోయిన తర్వాత అవి తీసేద్దాం అనుకుంటున్నానండి. అలాగే ఈరోజు హార్వెస్ట్లో ఇదిగోండి వైట్ బెటర్ గార్డ్ అండి. అవి ఒక నాలుగు ఐదో కాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసి ఒక రెండు ములక్కాడలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదిగోండి ఈరోజు మన గార్డెన్లో వచ్చినటువంటి హార్వెస్ట్ అండి. డ్రాగన్ ఫ్రూట్స్, ఒక చిన్ని పప్పాయ, వాటర్ యాపిల్, సీడ్ ద్వారా వచ్చినటువంటి దానిమ్మ చెట్టు నుంచి వచ్చిన పళ్ళండి. అవి అంతకన్నా ఎదగట్లేదు, లోపల విత్తనం అయితే ఎర్రగానే ఉన్నది, అందుకని అవి మేము హార్వెస్ట్ చేసామండి. ఒక కీర, అదిగోండి వైట్ గ్రీన్ బిట్టర్ గార్డులు, ఒక చెర్రీ ఫ్రూట్ అండి, అదిగోండి రెండు ములక్కాళ్ళు. అలాగే ఫ్రెండ్స్ ఇందాక పేరు మర్చిపోయాను అన్నాను కదండి, ఎంత పెద్ద మొక్క వచ్చిందో చూడండి. ఇది సన్ఫ్లవర్ అనుకుని నేను వచ్చింది అనుకున్నాను, ఇది మెక్సికన్ సన్ఫ్లవర్ అండి. ఎన్ని వచ్చాయోనండి ఫ్లవర్స్ చాలా. ఇగోండి ఇలా డ్రై అయిపోయినాయి అన్నీ దాచిపెడుతున్నాను. ఇప్పుడు చినుకు పడుతుంది ఫ్రెండ్స్, బాగా విపరీతమైన వర్షం నిన్నటి నుంచి కురుస్తుంది. ఈ సీడ్స్కి ఉంచానండి, చాలామంది అడిగారు. ఇవి స్టెమ్ ద్వారా కూడా ప్రాపగేట్ అవుతుందటండి. ఒక స్టెమ్ను కూడా దాంట్లో గుచ్చాను, అది ప్రాపగేట్ అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో కోసుకున్నటువంటి ఫ్రూట్స్ని ఈ విధంగా కోసి అలంకరించారండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి.